Hi friends, welcome to my channel Nagi's నా వీడియో నా ఇష్టం. మీరు తమ్నైల్ చూసింది కరెక్టేనండి. మన ఛానల్లో వీడియోస్ని, మన వీడియోస్ని ఏ కంట్రీ వాళ్ళు, ఏ స్టేట్ వాళ్ళు, ఏ డిస్టిక్ వాళ్ళు, ఎవరు ఎక్కువ మంది చూస్తున్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, ఏ టైంలో చూస్తున్నారు మన ఛానల్ని అన్నది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు ఆ డీటెయిల్స్ అర్థమవ్వు. నేను మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ అర్థం అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, మళ్ళీ నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Let's go to our video. చూడండి, ఇక్కడ జియోగ్రఫీ అని ఉంది కదా, జియోగ్రఫీలో సీమోర్ మీద క్లిక్ చేయండి. సీమోర్ మీద క్లిక్ చేస్తే కొన్ని అయితే ఓపెన్ అవుతాయి. ఇదిగో నాకైతే చూడండి, నా ఛానల్ అయితే India, United States, Kuwait, United Arab Emirates, Oman, Saudi, Bahrain, Qatar, అలా నెదర్లాండ్స్, ఇలా మొత్తం అన్ని కంట్రీస్లో నా ఛానల్ అయితే చూస్తున్నారు కొంతమంది. ఇదైతే లాస్ట్ 28 డేస్ వ్యూస్ ఇవి. అంటే అక్టోబర్ 22 నుంచి నవంబర్ 18 వరకు గల వ్యూస్ ఇక్కడ ఉన్నాయి. ఇవి కొన్ని సమయాల్లో మారుతూ ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, క్రోమ్ ఓపెన్ చేయండి. ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మన పైన సెర్చ్ బార్లోకి వెళ్ళిపోయి సెర్చ్ బార్లో studio.youtube.com already నేను కొట్టి ఉంచుకున్నాను, మళ్ళీ నాకు డైరెక్ట్గా వచ్చేసింది. మీ సెర్చ్ బార్లో ఇలా కొట్టండి. కొట్టిన తర్వాత చూడండి ఎలా అయితే ఓపెన్ అవుతుంది. ఇదిగో నా ఛానల్లో ఇలా ఓపెన్ అయింది కదా. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనది ఛానల్ డాష్బోర్డ్ వచ్చింది. ఛానల్ డాష్బోర్డ్లో చూడండి, ఇదిగో నాది 871 సబ్స్క్రైబర్స్, 871 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు కరెంట్గా. అందుకని 871 సబ్స్క్రైబర్ చూపిస్తుంది. ఇదిగో నా పబ్లిష్డ్ వీడియోస్, అయితే ప్రస్తుతానికి రన్నింగ్ అవుతున్న వీడియోస్ అన్నమాట. ఇది జనరేషన్ చేంజ్, మెషిన్ పనిచేసినప్పుడు అని, అది లేకపోతే పిల్లలు ఎవడిస్తాడు, పిల్లని ఎవడిస్తాడు అని, ఇటువంటి ఇలా మనకి ఏదైతే రన్నింగ్లో ఉన్న వీడియోస్ అవన్నీ చూపిస్తుంది. ఇలా కింద రీసెంట్ సబ్స్క్రైబర్స్, లేటెస్ట్ కామెంట్స్, ఎవరైనా కామెంట్ చేస్తే అవి, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ సబ్స్క్రైబర్స్, టాప్ వీడియోస్, ఇవన్నీ కూడా లాస్ట్ 28 డేస్ డీటెయిల్స్ చూపిస్తుంది అనమాట మనకి. ఇంకా అనాలిసిస్ కావాలనుకుంటే మనం కొంచెం ఇంకా డెప్త్కి వెళ్తే చూడొచ్చు. ఈ వీడియోలో నేను మొత్తం మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతే చూడలేం.
ఇవి ఉన్నాయి కదా.
ఇవన్నీ షార్ట్స్ అనమాట. మనకి ఎన్ని షార్ట్స్ లోడ్ చేసాము, ఇదిగో మన ఛానల్ వ్యూస్ అనమాట, ఎంతమంది చూశారు, కామెంట్స్, లైక్స్, ఇలా. ఇదిగో నాది 19 పబ్లిష్ అయింది. వ్యూస్ ఇవి 422 వ్యూస్, కిందది 14,274 views, comments 0.
92.7% అంటే 255 లైక్స్ వచ్చినాయి. అలా మన వీడియోస్కి అన్ని డీటెయిల్స్ అయితే పక్కన ఉంటాయి. ఇది షార్ట్స్. నాకైతే ఇంకా లైవ్ ఓపెన్ కాలేదు కాబట్టి లైవ్ లేదు. ఇదిగో get started, live stream will show up here అని వస్తుంది. నెక్స్ట్ పోస్ట్స్, నేనేం పోస్ట్ చేయలేదు కాబట్టి పోస్ట్స్ లేవు. ప్లేలిస్ట్స్ కూడా ఏముండవు. ప్రొడక్ట్స్, ప్రమోషన్స్ ఇవన్నీ కూడా మనకేం ఓపెన్ కావు. ఇక నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి channel analytics. Okay, channel analytics. Channel అనాలిటిక్స్లోకి వచ్చేసరికి ఇవన్నీ కూడా లాస్ట్ 28 డేస్ చూపిస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడ లాస్ట్ 28 డేస్ నుంచి, ఇదిగో లాస్ట్ 28 డేస్ నుంచి అంటే అక్టోబర్ 22 నుంచి నవంబర్ 18 వరకు లాస్ట్ 28 డేట్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఇదిగో లాస్ట్ 28 డేస్లో నాకు 529 subscribers, 1.2K watch hours. Next ఇది overview. Your channel got 2,40,000 views on last 28 days. అంటే లాస్ట్ 28 డేస్లో నా ఛానల్ 2,40,628 మంది చూసారనమాట నా ఛానల్ని. ఇది టోటల్ వ్యూస్ అనమాట లాస్ట్ 28 డేస్లో. రియల్ టైం అయితే చూడండి, current time updating live. Real టైంలో అయితే లాస్ట్ 48 అవర్స్లో 18,280 వ్యూస్ వచ్చినాయి. లాస్ట్ టాప్లో టాప్ కంటెంట్ లాస్ట్లో 14,999, 14,499తో టాప్లో ఉంది అది జనరేషన్ 2.0. అలా ఫుల్ డీటెయిల్స్ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కంటెంట్. ఇదిగో చూడండి మనది కంటెంట్. ఇదిగో కంటెంట్లో కూడా అన్నీ కూడా ఇదిగో చూడండి, how many choose to view అంటే మన ఛానల్ని ఎంతమంది చూడటానికి ఇష్టపడ్డారు అన్నది. 55.4% నా ఛానల్ చూడటానికి ఇష్టపడ్డారు. 44.6% స్వైప్డ్ అవే అంటే పైకి మన వీడియోస్ని పైకి స్వైప్ చేస్తారనమాట. అంటే కొంచెం పర్సంటేజ్ పర్వాలేదు, బాగానే ఉంది నాదైతే 55%. అంటే 50% ఉంటే కొంచెం బాగానే ఉన్నట్టే, మన ఛానల్ కొంచెం రన్నింగ్ అవుతున్నట్టే. ఇంకా మనం బెటర్గా ట్రై చేస్తే ఇంకా మంచి వ్యూస్ వస్తాయి. షార్ట్ ఫీడ్స్ 96.7% షార్ట్ ఫీడ్స్ నుంచే నాకైతే వ్యూస్ వస్తున్నాయి. ఛానల్ పేజ్ నుంచి అయితే చాలా తక్కువ, 1.1% నుంచే వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ నుంచి అయితే కూడా తక్కువే వస్తున్నట్టు లెక్క. ఇక షార్ట్ ఫీడ్స్ నుంచే బాగా ఎక్కువ వస్తున్నారు అలా. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ఆడియన్స్. ఇది జాగ్రత్తగా చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తేనే మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే ఏం చేస్తున్నాను అన్నది అర్థమవుతుంది, ఎక్కడ చూసుకోవాలన్నది అర్థమవుతుంది. నెక్స్ట్ ఒకవేళ ఇందులో అవ్వకపోతే కనుక పార్ట్ 2 కూడా చేస్తాను, అందులో చూద్దరు. కానీ ఇందులో అయితే నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను చెప్పడానికి. ఇది ఆడియన్స్. మన ఆడియన్స్ వచ్చేసి running viewers 5.7K, unique viewers 2.1 529 సబ్స్క్రైబర్స్. ఇక్కడ ఇది ఉంది చూసారా, ఇది ఇక్కడ వీడియోసు 2 3 3 4 5 6 అని ఇవన్నీ మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తే షార్ట్స్ అనమాట, అలా వస్తుంది. ఈ కింద వీడియోస్ గ్రోవింగ్ your audience అంటే నాది టాప్లో పెట్రోల్ అమ్మే అన్న వీడియో టాప్లో ఉందన్నమాట. ఆ షార్ట్ వచ్చేసి అదే వెరీ హైలో ఉంది. తర్వాత మిగిలినవన్నీ ట్యాబ్లెట్స్ ఇలా హై, తర్వాత నిప్పులగుండం అంకాలమ్మ గుడి మోడరేట్, కొంచెం పర్వాలేదు అన్నట్టు. మన ఛానల్ని ఇంకా ఎవరైతే ఆడియన్స్ వాచ్ చేస్తున్నారు అన్నది, అంటే ఆల్రెడీ వాళ్ళ ఛానల్ డెవలప్ అయిపోయి కూడా మన ఛానల్ని ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళ ఈ పేర్లు ప్రశాంతి లాగ్స్ అంట మన ఛానల్ని విజిట్ చేశారు. భారతి ఆవిడ కూడా నా ఛానల్ని విజిట్ చేశారు. దేవాన్ష్ ఐడియాస్ వాళ్ళు కూడా నా ఛానల్ని విజిట్ చేశారు. విలేజ్ ఫన్ అంటే వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఫేమస్లో ఉన్నవాళ్ళు అనమాట. వీళ్ళ ఛానల్ బాగా మానిటైజ్ అయిపోయి బాగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు ఈ ఛానల్ మన ఛానల్ని ఎవరైతే ఒకసారి విజిట్ చేశారో వాళ్ళ ఇవి. నెక్స్ట్ ఆడియన్స్లో when your viewers are on YouTube అంటే మన ఛానల్ని ఎవరైతే వ్యూవర్స్ ఏ టైంలో మన ఛానల్ని చూస్తున్నారంటే ఆ టైంలో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే అంటే రన్నింగ్లో ఉంటాయన్నమాట. మన వీడియోస్ ఆ టైంలో అప్లోడ్ చేయగలిగితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది, మంచి వ్యూస్ అయితే వస్తాయి. చూడండి నా ఛానల్కి అయితే మార్నింగ్ 6కి few of your viewers are on YouTube అంటే మార్నింగ్ 6కి కొంతమంది ఉన్నారు. అది 10కి వచ్చేసరికి many of your viewers on YouTube అంటే సండే నుంచి సాటర్డే వరకు కూడా నా ఛానల్కి మార్నింగ్ 10 నుంచి కొంచెం 6కి తక్కువే కానీ ఒక 7 నుంచి అయితే నా ఛానల్కి ఎక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. 9కి సమ్ ఆఫ్ your viewers, 10 నుంచి మ్యాక్సిమం రేటింగ్ పెరుగుతూనే ఉంది మెనీ ఆఫ్ your viewers. 12కి very many, Monday Sunday ఇవన్నీ కూడా 1 దాటిన తర్వాత టాప్గా ఉన్నారు. ఏదైతే blue colour highlight, sorry pink colour ఏదైతే హైలైట్ అయ్యి ఉందో అవి ఎక్కువ మంది వ్యూవర్స్ ఉన్నట్టు అనమాట. చూడండి కావాలంటే నేను క్లిక్ చేస్తాను, అదిగో very many of your viewers are on YouTube అంటే ఆఫ్టర్నూన్ 1 గంటకు అన్నమాట. అలా మళ్ళీ నైట్ 10 కూడా many of viewers are in YouTube అంటే నా ఛానల్ లాస్ట్ 10 వరకు కూడా నా ఛానల్ విజిట్ చేసేవాళ్ళు 10 వరకు కూడా ఆన్లైన్లో ఉంటున్నారు. ఇక 11కి వచ్చేసరికి కొంచెం తగ్గిపోయింది. ఇక 11కి వచ్చేసరికి few of your viewers are in YouTube night 11కి. అలా మళ్ళీ 12 నుంచి 6 వరకు కూడా ఎవరు లేరు. ఇదిగో చూసారా, హైలైట్ అవ్వలేదు, అవి లైట్గా ఉన్నాయి. ఇవన్నీ ఏదైతే హైలైట్ అయ్యి ఉన్నాయో ఆ టైంలో మన వ్యూవర్స్ టాప్లో ఉన్నట్టు అనమాట. అంటే ఎక్కువ మంది మన ఛానల్ని ఆ టైంలో ఎక్కువ మంది విజిట్ చేస్తున్నట్టు, మన ఛానల్ చూస్తున్నట్టు.
Watch time for subscribers, ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూసారో వాళ్ళు 97.9%. ఓ టాప్, చాలా బాగుంది. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం 2.1% ఉన్నారు. అది కొంచెం ఆలోచించాలి. ఇదిగో అండ్ ఏజ్ అండ్ జెండర్, నాది ఫీమేల్ వచ్చేసి 29.9% చూస్తున్నారు. మేల్ వచ్చేసి 70.1% చూస్తున్నారు. అంటే మేల్సే ఎక్కువ చూస్తున్నారు నా ఛానల్ని. ఇక నెక్స్ట్ ఏజ్ గ్రూప్, కింద సీమోర్ అని ఉంది చూసారా, సీమోర్ క్లిక్ చేస్తే ఇది ఇలా వస్తుంది. ఇది ఏజ్ గ్రూప్ వచ్చేసి సీమోర్ చూసాం కదా, ఏజ్ గ్రూప్ 13 నుంచి 17లో 2.5%. హయ్యెస్ట్ ఏజ్ గ్రూప్ వచ్చేసి 25 నుంచి 34 ఇయర్స్ వాళ్ళు 25.2% చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి 35 to 44 24.4%, 45 to 54 అలా వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ఇలా మిగిలిన ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ ఉంటారు. సీమోర్లో చూద్దాం ఏమొస్తుందో. సీమోర్లో వచ్చేసి అంతే, సీమోర్లో కూడా అదే వస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉంది చూసారు, ఇది what your audience అని, అంటే మన ఆడియన్స్ ఏం చూస్తున్నారు అన్నది, అంటే మనకి సజెషన్ అనమాట. ఇది మన ఛానల్లే కాకుండా మన ఛానల్లో మనం ఇంకేం చేస్తే మన ఆడియన్స్ మనల్ని ఇంకా ఎంకరేజ్ చేయడానికి, మన ఛానల్ని విజిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అన్నది ఇది యూట్యూబ్ తరపు నుంచి కొంచెం సజెషన్ అనమాట అనుకోవచ్చు. What your audience watches అంటే మనం చూసి మన ఛానల్ చూసిన ఆడియన్స్ ఇంకా ఏ ఏ ఛానల్లో ఎటువంటి కంటెంట్ చూస్తున్నారు అంటే దీనికి మనం చిన్న సజెషన్ కూడా ఇస్తుంది అనమాట. ఇదిగో నాకైతే 3 వచ్చినాయి. ఫస్ట్ది వచ్చేసి కామెడీ ఫన్నీ, సబ్స్క్రైబ్, బంగారం లాంటి వాడు. అంటే ఇవన్నీ కూడా నేను కామెడీ చేస్తున్నాను కాబట్టి, కామెడీ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి కొద్ది ఇంచుమించుగా అన్ని కామెడీసే ఉంటాయి. అలా మనం ఏదైతే చేస్తున్నామో వాళ్ళు అలా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు కామెడీ ఎక్కువ చూస్తున్నారు కాబట్టి కామెడీకి సంబంధించిన సజెషన్స్ అయితే మనకి ఇస్తుంది. నెక్స్ట్ ఫార్మాట్స్, మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు మన ఫార్మాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ఛానల్ చూసిన వాళ్ళు ఏ ఫార్మాట్ ఎక్కువ చూస్తున్నారు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు లాస్ట్ 28 డేస్లో. మన వ్యూవర్స్ అయితే వీడియోస్, షార్ట్స్, లైవ్ కూడా ఇంట్రెస్ట్గానే చూస్తున్నారు. నెక్స్ట్ టాప్ జియోగ్రఫీస్ చూసారు కదా, టాప్ జియోగ్రఫీస్ ఇది మనకి ఇప్పుడు మన కంటెంట్ వచ్చేసి అసలైంది ఇది టాప్ జియోగ్రఫీస్. చూడండి, సీమోర్ క్లిక్ చేస్తాను, డీటెయిల్స్ అయితే వస్తాయి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి వీడియో. స్కిప్ చేస్తే నేను ఎలా ఏం చేశాను అన్నది మీకు అర్థం కాదు. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఇటువంటి స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు అంతే. నా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు నా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. నేను ఎటువంటి ఏదైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెట్టినా లేకపోతే నేను ఏదన్నా షార్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you so much for your support. ఇదిగో చూడండి, ఇది నా ఛానల్ జియోగ్రఫీ కంటెంట్ అయిపోయింది. ఓకే, ఇది కంటెంట్ అనమాట. ఇది టోటల్ టాప్ కంటెంట్. ఇది కూడా లాస్ట్ 28 డేసే. లేదు టోటల్ లైఫ్ టైం కావాలనుకుంటే ఇక్కడ లైఫ్ టైం కొట్టవచ్చు. లైఫ్ టైం కొడితే టాప్లో ఏది ఉందో మొత్తం అన్నింటికంటే కూడా అన్నీ వస్తుంది. లైఫ్ టైం కొడితే చూడండి, నాది పెట్రోల్ అమ్మే. ఆ పెట్రోల్ అమ్మే అన్నది 50K nearly, అంటే మొత్తం 50K 450,475 అది టాపు. దాని నెక్స్ట్ వచ్చేసి మా అబ్బాయి ఉన్నది ప్లేయింగ్ది, అది 24,879. అది కూడా అలా కొద్ది ఇంచుమించుగా అన్నీ కూడా టాప్గానే ఉన్నాయి. ఇలా ఇవి టాప్ కంటెంట్స్ అనమాట. వాచ్ టైము కూడా ఇవన్నీ కూడా ఎక్కువే. సబ్స్క్రైబర్స్ కూడా దానికి బాగా ఎక్కువ వచ్చారు, 113. Thank you so much. Next వచ్చేసి ట్రాఫిక్ సోర్స్, అది చెప్పేసుకున్నాం మనం ట్రాఫిక్ సోర్స్ గురించి. చూడండి లోడ్ అవుతుంది, కొంచెం నెట్ స్లోగా ఉండడం వల్ల లోడ్ అవుతుంది, ఏమనుకోవద్దు. ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ట్రాఫిక్ సోర్స్. నాది షార్ట్ ఫీడ్స్లో వచ్చేసి టాప్లో ఎక్కువగా ఉంది, ఛానల్ పేజ్లో చాలా తక్కువే. అలా సౌండ్స్ పేజు ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, playlists, vertical live feed, external app, direct unknown, hashtag pages, ఇలా రిలేటెడ్ షార్ట్స్ ఇలా. నెక్స్ట్ జియోగ్రఫీ. జియోగ్రఫీ వచ్చేసి చూడండి, నా ఛానల్లో టాప్లో అయితే ఇండియాలో ఉంది. ఇండియాలో 3,26,425 మంది అయితే టాప్గా ఇండియాలో చూశారు. అందులో వాచ్ టైం వచ్చేసి 15 hours 97.4. Wow, super. Average view duration 17 seconds.
తర్వాత యునైటెడ్ స్టేట్స్ ఆ నెక్స్ట్ టాప్లో ఉన్నది 886 వ్యూస్ తోటి. తర్వాత కువైట్, తర్వాత US, United Arab Emirates, Oman, Saudi, Indonesia, Iraq, Bahrain, Qatar, Malaysia. Almost అంటే మనది అరబ్ కంట్రీస్లో మ్యాక్సిమం చేరినట్టే. కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా ఉన్నారు కదా అక్కడ, ఆ విధంగా అనుకోవచ్చు. ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు కాబట్టి నాకు ఆల్మోస్ట్ అక్కడ కూడా వెళ్ళింది. నెక్స్ట్ మలేషియా, సింగపూర్ ఇవన్నీ కూడా పర్వాలేదు. UK, Canada, Nepal, Senegal, Algeria, Somalia, Australia, Sri Lanka, Philippines, Turkey, Uzbekistan, Israel, Netherlands, Kazakhstan, Pakistan. అంటే కజకిస్తాన్, పాకిస్తాన్ మనకి వ్యూస్ లేవు, అంటే ఇంతకుముందు బ్యాక్లో ఉండుంటాయి, అది కూడా ఇప్పుడు మనకి వ్యూస్లో చూపించాడు. ఒకవేళ అక్కడ ఏదైనా 1-2 వీడియోస్ ప్లే అయ్యి ఉంటాయి, అది కూడా అందుకు లిస్ట్లో వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం 0 చూపిస్తుంది. నెదర్లాండ్స్ అయితే 10 వ్యూస్. ఇది జియోగ్రఫీ అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ అన్నమాట. నెక్స్ట్ సిటీస్ చూద్దాం. సిటీస్ ఇదిగో చూడండి, ఇండియాలో ఉన్న సిటీస్. ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా ఉన్న సిటీస్ కూడా ఇందులో చూపిస్తాయి చూడండి. టాప్లో అయితే నాది హైదరాబాద్లో ఉంది, 1,81,748 వ్యూస్, టాప్ 52% హైదరాబాద్లోనే. Next Visakhapatnam 55,241, 16%. Bengaluru, Vijayawada, Anantapur, Chennai, Secunderabad, Guntur, Tirupati, Bhubaneswar Orissa very good. Vizianagaram, Rajamahendravaram 573 దగ్గరలోనే. కర్నూలు, నెల్లూరు, తణుకు ఇది పర్వాలేదు 393. కాకినాడ, కొచ్చి, కేరళ వెళ్ళిపోయాం. కోయంబత్తూర్, తమిళనాడు, పూణే, మహారాష్ట్ర, వావ్ అక్కడ కూడా అయితే తెలుగు వాళ్ళు ఉన్నారన్నమాట, చూస్తున్నారన్నమాట మన ఛానల్ని. Bhimavaram Andhra Pradesh, Mysore Karnataka, Nagpur Maharashtra, Ongole, Mumbai Maharashtra, Hanumakonda Telangana, Salmiya Kuwait, Kadapa Dubai United Arab Emirates, Madurai Tamil Nadu, Eluru, Gosala Andhra Pradesh, Tenali, Muscat Khammam, Muscat Oman, Khammam, Ahmedabad Gujarat, Srikakulam Andhra Pradesh, Karimnagar, Madanapalle Andhra Pradesh, Jabriya Kuwait, Patna Bihar, Chirala, Machilipatnam, Amalapuram, Narasaraopet, Thiruvananthapuram Kerala, Proddatur, Nizamabad, Nandyal, Manama Bahrain వెళ్ళిపోయింది. తెలుగు తాడేపల్లిగూడెం చూసారా. ఇలా ఏంటంటే మన ఛానల్ని చూసుకోవచ్చు అన్నమాట.
ఇది ఏజ్ గ్రూప్స్ ఎవరెవరు చూస్తున్నారు ఆల్రెడీ ఇందాక మనం ఒకసారి చూసుకున్నాం. ఒకవేళ మీరు కూడా మీ ఛానల్లో చూసుకోవచ్చు. వ్యూ జెండర్స్ ఇది చూసుకున్నాం. ఇక మోర్లోకి వెళ్ళిపోతే ఇంకా చాలా డీటెయిల్స్ ఉంటాయి. ఇది వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఇక మళ్ళీ కలుద్దామండి నెక్స్ట్ వీడియోలో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను వాటిని వెరిఫై చేయడానికి ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. వాటిని మీకు ఎలా చేయాలో కూడా ఏంటో నాకు తెలిస్తే కనుక చెప్తాను, లేదంటే టెక్ ఛానల్ మీకు సజెషన్ కూడా ఇస్తాను. ఒకవేళ నాకు తెలియకపోతే ఏదైనా టెక్ ఛానల్లో ఉంటే కనుక దాన్ని నేను సెర్చ్ చేసి మీకు సజెషన్ అయితే ఇస్తాను. బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని interesting videos and comedy videos కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then take care, bye bye.